NR9 news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం దోసకాయలపల్లి జంక్షన్ వద్దగల తెలుగుదేశం పార్టీ క్యాంపు కార్యాలయావరణలో సోమవారం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథులుగా రాజానగరం నియోజకవర్గ శాసన సభ్యులు బత్తుల బలరామకృష్ణ, మాజీ మంత్రివర్యులు, టిడిపి జాతీయ ప్రధాన కార్యదర్శి, తూర్పుగోదావరి జిల్లా టిడిపి అధ్యక్షులు కె.ఎస్. జవహర్, ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ఇన్ఛార్జ్ శాసనమండలి సభ్యులు వేపాడ చిరంజీవిరావు, ఉభయ గోదావరి జిల్లాల ఎన్డీఏ కూటమి పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి Perabathula Rajasekharam, Rajahmundry urban development authority chairman, Rajanagaram నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, రాష్ట్ర కార్యదర్శి బొడ్డు అనంత వెంకటరమణ చౌదరిలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచులు, ఎంపీటీసీ, జడ్పీటీసీ సభ్యులు, జనసేన, తెలుగుదేశం, బిజెపి కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు శ్రీ జవహర్ గారికి, మన రాజానగరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, రుడా చైర్మన్ మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి, అలాగే మన ఎమ్మెల్సీ అభ్యర్థి శ్రీ పేరాబత్తుల రాజశేఖర్ గారికి, వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎన్డీఏ కూటమి నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. పెద్దలందరూ కూడా చెప్పారు. ముఖ్యంగా పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా మన పెద్దలు జవహర్ గారు చెప్పారు. మరిన్ని వివరాలు కూడా మన చిరంజీవి గారు పూర్తి సమాచారం అంతా మనకి ఇస్తారు. గత జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో కూటమి నాయకులందరూ కలిసి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరూ కలిసి ఒక ముక్త కంఠంతో ఒకే అడుగులో అడుగేసుకుంటూ చేతిలో చేయి వేసుకుని అఖండ మెజారిటీతో గెలవడానికి అందరూ కలిసి ఏకస్తులై పనిచేసినటువంటి విషయం మనందరూ ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఇప్పుడు రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా అంతకంటే ఎక్కువ శ్రద్ధ తీసుకుని పట్టుదలతో మనం ఎలక్షన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఎలక్షన్ రాబోయే రోజులకి ఇది నాందిగా ఉండబోతుంది. ఎందువల్లనంటే ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్లో మంచి మెజారిటీతో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ తీర్పిచ్చారు. మనం ఏదైతే కోరుకున్నామో దానికంటే ఎక్కువ సీట్లు సాధించగలిగాం. అలాగే ఎంపీ ఎలక్షన్లో కూడా ఎంపీలు కూడా మనం మెజారిటీగా, మంచి మెజారిటీతో గెలిచారు. కానీ రేపు ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఒక పేరాబత్తుల రాజశేఖర్ గారి కోసమో, మన సీఎం చంద్రబాబు నాయుడు గారి కోసమో, లేదా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి కోసమో, లేకపోతే ప్రధానమంత్రి వర్యులు మోడీ గారి కోసమో అని అనుకుంటే మాత్రం మనం పొరపాటు చేసిన వాళ్ళు అవుతాం. ఈ ఎలక్షన్లో ఏదైతే మన కాన్స్టిట్యున్సీలో 5834 ఓట్లు ఉన్నాయో, అసలు ఎన్ని ఓట్లైనా సరే మెజారిటీ మాత్రం తిరిగిలేని మెజారిటీని మనం ఇవ్వాల్సిన అవసరం మనందరి మీద ఉంది. ఎందువల్లనంటే రాజశేఖర్ గారి గెలుపు మనందరి గెలుపు ఒకటైతే, రెండోది ఈ వేళ కానీ ఈ యొక్క జరిగే ఈ ఎలక్షన్లో ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఓట్లు కానీ తగ్గితే దాని ప్రభావం రేపు మీ అందరి మీద కూడా పడబోతుంది. రేపు పంచాయతీ ఎలక్షన్లు వస్తున్నాయి, గుర్తుపెట్టుకోండి. ఇందులో మీలో సర్పంచ్ అభ్యర్థులు చాలా మంది ఉంటారు, సర్పంచ్ అభ్యర్థులు ఉంటారు, ఎంపీటీసీ అభ్యర్థులు ఉంటారు, ఎంపీపీ అభ్యర్థులు ఉంటారు, జడ్పీటీసీ అభ్యర్థులు ఉంటారు. ఇలాంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఇది ఎప్పుడైతే ఎలక్షన్ వీక్గా ఓట్లు పడినాయో గెలవడం ఎలాగ గెలుస్తారు, కానీ మెజారిటీ ఇంపార్టెంట్ ఇక్కడ. కానీ ఇక్కడ ఎప్పుడైతే ఇక్కడ వీక్ అయిందో రాబోయే సంవత్సరంలోనో 1.5 ఇయర్లోనో 1 ఇయర్లోనో వచ్చే ఎలక్షన్లో రేపొద్దుట మనం కిందకి తగ్గుతున్నామనే విషయాన్ని ప్రజలు గమనించారంటే ఆటోమేటిక్గా మీ ఓట్లు రెడ్యూస్ అవుతాయి. అందువల్ల మన గ్రామాల్లో సైతం ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకుని ఈ ఎమ్మెల్సీ ఓట్ల లిస్టుల ప్రకారం వెళ్ళి మనం పట్టుకొని వాళ్ళ అవసరాలు ఏంటి, వాళ్ళ జరుగుతున్న అన్యాయం ఏంటో మనం 1కి 2 సార్లు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి మనం రాజానగరం నియోజకవర్గంలో మెజారిటీ ఇస్తే ఇంకా టాప్ పొజిషన్లో ఉండాలి జిల్లాలో. ఈ వీరికైతే తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు అన్నింటిలో ఉమ్మడి తూర్పు గోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలకి ఎమ్మెల్సీ కాబట్టి అత్యధిక మెజారిటీ మన రాజానగరం నియోజకవర్గం నుంచి మన పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఇచ్చి ఈ యొక్క బొడ్డు వెంకటరమణ చౌదరి గారిది నాది కూడా ఉన్నటువంటి ఈ మంచి మాటని మీరు అందరూ కూడా నిలబెట్టాల్సింది మిమ్మల్ని అందరూ నేను మనవి చేసుకుంటున్నాను. నేను ఈ ఎలక్షన్లో పట్టుదలతో పనిచేద్దాం. గెలుపు అనేది మాత్రం మరొకసారి గుర్తెట్టుకోండి, వాళ్ళు గెలుస్తారు అనే దాని గురించి కంటే కూడా మన ఓట్లు అనేది ప్రత్యర్థికి ఓట్లు రాకుండా చేయగలగడమే మన ముఖ్యమైన ఎజెండాగా మనం అందరం తీసుకోవాలి.
తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల కూటమి అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించడం కోసం ఈరోజు సన్నాహక సమావేశాన్ని రాజానగరంలో ఏర్పాటు చేశాం. పెద్దలు పేరాబత్తుల రాజశేఖర్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ చంద్రబాబు నాయుడు గారి మన్ననలు పొందిన వ్యక్తిగా, అదేవిధంగా ఉద్యోగ, ఉపాధి, విద్య ఈ మూడింటికి సంబంధించి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకునే విధంగా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలకి ప్రాధాన్యత ఇచ్చే విధంగా కూడా ఈ ప్రభుత్వం వల్ల కృషి చేయడం జరుగుతుంది కనుక రాజశేఖర్ గారిని గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాం.
తూర్పు పశ్చిమ గోదావరి పట్టభద్రుల అభ్యర్థి ఎన్నికల విషయంలో 3,15,000 పైచిలుకు ఓట్లు నమోదయ్యాయి. 34 నియోజకవర్గాల ఎమ్మెల్యేలకి, ఇన్ఛార్జీలకి పేరు పేరున ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్న పట్టభద్రులకు సంబంధించి ఇప్పటికే మన ప్రభుత్వం చాలా చేస్తున్నది. కానిస్టేబుల్స్ ఈవెంట్స్ పెట్టి నిరుద్యోగులకి పరీక్షలు పెడుతున్నది. గ్రూప్ 1, గ్రూప్ 2, డిప్యూటీ ఈఓ వంటి పరీక్షలన్నిటికీ తేదీలు ఇవ్వడం జరిగింది. ఉద్యోగులకు సంబంధించి మొన్న సంక్రాంతి సందర్భంగా 6,000 కోట్ల పైచీలుగా సరెండర్ లీవ్ని ఎన్కాష్ చేసుకోవడం కానీ, జీపీఎఫ్ డబ్బుని విత్డ్రా చేసుకునే అవకాశాన్ని కానీ ఇప్పటికే కల్పించడం జరిగింది. బాబు గారు వచ్చిన తర్వాత తొలి సంతకం డిఎస్సిపై పెట్టడం జరిగింది. 16,000 పోస్టులు పైచీలకు పోస్టులు కూడా తీయడానికి రెడీగా ప్రభుత్వము సంసిద్ధతను వ్యక్తపరుస్తుంది. ఈ సందర్భంగా మన ఎన్డీఏ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారి పేరు ఎదుటిగా పట్టభద్రులందరూ కలిపి తమ అమూల్యమైన విలువైన ఒకటి ప్రాధాన్యత కలిగిన ఓటు వేసి గెలిపించాలని మరొకసారి ఎన్డీఏకి మీ మద్దతుని తెలియజేయాలని కోరుకుంటున్నాం.
మరి ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థిగా నన్ను బలపరచడం జరిగింది. మరి విజ్ఞులైన మేధావులైన గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా మరి నేను మీ ద్వారా మరి ఓట్లు వేసి వేయించి గెలిపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా కూటమి ప్రభుత్వం మరి రాష్ట్రంలో మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తుంది. అదేవిధంగా నిరుద్యోగ యువతకి మరి మేము ఏదైతే మేనిఫెస్టోలో మాటిచ్చామో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని, అదేవిధంగా మరి ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఈ రాష్ట్రంలో లక్షలాది కోట్ల పెట్టుబడులు తీసుకురావటం, పరిశ్రమలు నెలకొల్పడం, తద్వారా నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు కల్పించేదానికి ఈ కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సంబంధించి కూడా గత ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులు చాలా అణిచివేతకు గురి చేసింది. మరి కూటమి ప్రభుత్వం మరి వారి సహకారంతో రావటం, ప్రభుత్వ ఉద్యోగులు ఉపాధ్యాయులు ఎవరున్నారో వారికి సంబంధించిన పెండింగ్స్ అన్నీ కూడా మరి త్వరలోనే అన్నీ క్లియర్ చేసుకోవడం, కొన్ని ఆల్రెడీ పండగ ముందు కొన్ని మరి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. రాబోయే రోజుల్లో వారికి సంబంధించిన డిఏలు కానీ, ఎరియర్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఐఆర్ ప్రకటించడంలో కానీ, నిరుద్యోగ యువతకి భృతి కల్పించడంలో కానీ ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందని మీ ద్వారా తెలియజేసుకుంటూ, విజ్ఞులైన పట్టభద్రులందరూ కూడా మరి నాకు ఓటు వేసి వేయించి గెలిపించాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
ఏంటంటే త్వరలో మనకి ఎమ్మెల్సీ ఎలక్షన్లు రాబోతున్నాయి. గతంలో కూడా మనం ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఓటర్ నమోదు చేయడం నిమిత్తం దాదాపు మన రాజానగర్ ఎలక్షన్ నిమిత్తం 5832 ఓట్లు అయితే నమోదైనాయి. అయితే ఈ ప్రక్రియలో ఇప్పుడు మనకి ఇంకా కొన్ని చేయవలసిన పనులు ఉన్నాయి. ఈ ఓటర్ వెరిఫికేషన్ అనేది ప్రక్రియ మొదలుపెట్టారు. ఇందులో దాదాపు 45% ఓటర్ వెరిఫికేషన్ కూడా పూర్తయింది. కాబట్టి ఈ ప్రక్రియని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, భారీ స్థాయిలో మనం గెలుపు ఎలా సాధించాలనే విషయాలు కొన్ని చర్చించడానికి ఇవాళ మన బూత్ ఇన్ఛార్జెస్ కానివ్వండి, ముఖ్య నాయకులు ఇక్కడికి నియమించడం జరిగింది. మనకి ఈవేళ ముఖ్య అతిథులుగా వేంపాటి చిరంజీవి గారు, వారు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఉత్తరాంధ్ర నియోజకవర్గం నుంచి, అదేవిధంగా మన స్థానిక శాసనసభ్యులు కత్తుల బలరామకృష్ణ గారు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు జవహర్ గారు, మనకి త్వరలో ఎమ్మెల్సీ కాబోతున్నటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారు, అదేవిధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు.